గుచ్చుకోలేదు. ఒకరోజు జై భీమ్ చెప్పండి, జై భీమ్. ఈరోజు వంటింటికి పరిమితం మహిళకి ఇంకో మీకు గొప్ప విషయం చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి, ఈరోజు ఒక సర్పంచ్ పదవి కానీ ఒక వార్డు మెంబర్ పదవి కానీ రాజీనామా చేయాలంటే వంద సార్లు ఆలోచించే పరిస్థితి. ఈరోజు టీవీలు పెడుతుంటే ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి ఈ పార్టీ నుంచి ఆ పార్టీలకి వలసపోతున్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి. అంటే ఈ భారతదేశంలో ఏ కోర్టులో అయినా ఏ లాకు సంబంధించిన ఏ విషయమైనా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మంత్రిత్వ శాఖలోనే పనిచేసే పరిస్థితి అనమాట. అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఈ రాష్ట్ర ఎంపీలు, ఈ రాష్ట్రానికి కానీ ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల మంత్రులు కూడా ముఖ్యమంత్రులు కూడా ఆయన అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసే పరిస్థితి. అలాంటి మంత్రి పదవిని దేనికోసం త్యాగం చేశాడో మీకు తెలుసమ్మా? పురుషులతో పాటు సమానమైన హక్కులు మహిళలకు ఇవ్వాలని చెప్పేసి ఏం చేశాడు చెప్పాలి మీరు? పురుషులతో పాటు సమానమైన హక్కులు మహిళలకు అందించాలని, బీసీలకి రిజర్వేషన్స్ ఇవ్వాలని ఒకే ఒక్క కారణంతో బీసీలకు కూడా సమాన హక్కులు కల్పించాలని చెప్పేసి బీసీల కోసం కూడా పోరాడిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్. చప్పట్లు కొట్టాలి మీరు. మీకోసం త్యాగం చేశాడు ఆయన. మంత్రి పదవిని తృణపాయంగా ఇటు పది కార్లు అటు పది కార్లు బంగ్లాలు కూడా మానేసి మహిళలకు పురుషులతో పాటు సమానమైన హక్కులు ఇవ్వాలి. రాజ్యాంగం క్రితం కూడా వాళ్ళు పురుషులతో పాటు కాల్చబడ్డారు, వాళ్ళు వంటింటిగా పరిమితమయ్యారు, రోడ్ల మీదకి వచ్చే వాళ్ళని చిన్న చూపు చూశారు. అలాంటి వాళ్ళని పురుషులతో పాటు సమానమైన నిలబెట్టాలని చెప్పేసి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్. అలాంటి వ్యక్తికి మనం రుణపడి ఉండాలా లేదా ఈరోజు? అందుకే నేను ఏంటంటే మహిళలు అంటే మీరు శక్తివంతులైనప్పుడే మీరేమనుకుంటారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఎస్సీలకి ఎస్టీలు ఎందుకని చెప్తారు, బడుగు బలహీన వర్గాల మా దళితుల వ్యక్తి. ఆయన కేవలం దళిత మహిళ కోసం చేయాలని చేయలేదమ్మా. ఈరోజు ఈ భారతదేశంలో ప్రతి ఒక్క మహిళకు స్వేచ్ఛ, సమానత్వం, స్వతంత్ర, స్వతంత్రత్వం, పురుషులతో పాటు సమానమైన హక్కులు కల్పించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్. మనం ఎవరికి రుణపడి ఉండాలి? ఎవరికి రుణపడి ఉండాలి? జై భీమ్. ఈరోజు చాలామంది బీసీలు అంబేద్కర్ గారిని అంటరాని వ్యక్తి, అంబేద్కర్ మీటింగ్ అంటే ఏదో అనుకుంటారు. ఈరోజు ఎస్సీలతో పాటు మీకు అన్నీ వస్తున్నాయి, ఎస్సీలతో పాటు మీకు ఫీజు కన్స్ట్రక్షన్ ఉంది, ఎస్సీలతో పాటు మీకు పుస్తకాలు వస్తున్నాయి, ఎస్సీలతో పాటు మీకు రిజర్వేషన్స్ ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకి రిజర్వేషన్ ఉంది. అన్నింటిలో కూడా అన్ని పరిస్థితులు కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. ఈ రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి ఎవరని అడుగుతున్నా మిమ్మల్ని. ఈ రిజర్వేషన్ కల్పించిన వ్యక్తిని మేము ఎవరిని అడుగుతున్నా? బీసీలు కూడా. బీసీలు అంబేద్కర్ బొమ్మ తట్టుకోవడం పట్టుకోవడానికి ఇబ్బంది పడతారు, అంబేద్కర్ మీటింగ్ జరిగితే ఇబ్బంది పడతారు, అంబేద్కర్ ఏదైనా చెప్తే దాని ముందు వెనుకొండ వెళ్ళిపోతారు. అంటే అంబేద్కర్ అంటే కేవలం మాలా మాదిగలకు సంబంధించిన వ్యక్తిగా మీరు అందరూ చూస్తున్నారు. ఈ రోజు ఆయన ఆయన పెట్టిన ఫలాలు ప్రతి ఒక్కరు తింటున్నాం కానీ, ఆయన యొక్క విలువలు మనం అందరం తింటున్నాం కానీ, ఆయన ఇచ్చే హక్కులు పొందుతున్నాం కానీ అంబేద్కర్ గారు తెలుసుకోవడానికి మనం ఎవరు ముందుకు రావట్లేదు.
ఎందుకంటే మనకు వెలుగిచ్చిన వ్యక్తి ఆయన. మనందరి జీవితాల కోసం, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కోసం ఈ పక్కన అడగ దగ్గర ఉండగలుగుతున్నాం. తన భార్యని తన పిల్లల్ని త్యాగం చేసుకున్నాడు అమ్మా. తన భార్య ఎలా చనిపోయింది తెలుసా? తన భార్య ఎలానే తెలుసా? ఇంతమంది మహిళలు ఉన్నారు, తింటాకి తిండి లేక రక్తహీనత. రక్తహీనత అంటే ఎవరికి వస్తుందండి? సరైన తిండి ఆహారం లేక అలాంటి దీనమైన స్థితిలో చనిపోయింది ఆవిడ. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం తెలుసాడో, ఏం చదివాడో తెలుసా మీకు? M A, P H D, D S C, L L D, D T, J P, బారెట్లా ఈ ప్రపంచంలో ఎవ్వరూ చదవలేని చదువు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చదివాడు. ఆ విషయం మీకు తెలుసా? ఈరోజు ఈ భారతదేశం కాదు, ఈ ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఎవరి మేధావని చెప్పేసి ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా పరిశీలించి అన్ని దేశాలు క్షుణ్ణంగా తిరిగితే, ఈ ప్రపంచంలో అన్ని దేశాలు తిరిగితే, ఈ అన్ని ప్రపంచంలో యునైటెడ్ స్టేట్స్ అన్ని కలిపి ఈ ప్రపంచంలో మేధావి ఎవరు అంటే ఒక దళిత వర్గంలో పుట్టిన అట్టడుగు వర్గంలో పెట్టిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మేధావిని తెలిసారమ్మా. అలాంటి వ్యక్తి భార్య రక్తహీనతతో చనిపోయిందంటే ఆయన ఎంత తన కుటుంబాన్ని వదిలేసి జనం కోసం పనిచేసాడో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆయన త్యాగం గుర్తుపెట్టుకోవాలి, ఆయన చేసిన శ్రమను గుర్తుపెట్టుకోవాలి. అంత చదివి ఈ ప్రపంచంలో అత్యంతమైన చదువు చదివిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే ఆయన తన స్వార్థం కోసం పనిచేయాలని ఒకే ఒక కారణం ఆయన పెట్టుకుంటే, వీళ్ళు ఎలా పోతే నాకెందుకు, ఈ జనం ఎలా చచ్చిపోతే నాకెందుకు, నాకు అవసరం లేదు, నా బతుకు నేను బతుకుతా, ఈ జీవితాన్ని నేను నా కుటుంబం కోసం త్యాగం చేస్తానంటే కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఆయన బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి. అదేనా మీకు? ఆయన తన కుటుంబం కోసం తన జీవితానికి ఆయన చదివిన చదువు ఈరోజు న్యాయశాఖలో కానీ అన్నింటిలో కానీ ఈ భారతదేశ రాజ్యాంగ వ్యవస్థను రాసిన వ్యక్తిని ఉద్యోగం ఇవ్వాలంటే కొన్ని లక్షల కోట్లు ఇచ్చి కొనుక్కెళ్తారు. ఆయన ఆయన ఒక్క రూపాయి కూడా ఆశపడలే, ఒక సింగిల్ అండ్ పైసా కూడా ఆశపడకుండా తన జీవితాన్ని కేవలం పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు దానికోసం త్యాగం చేసి తన కుటుంబాన్ని, తన కొడుకుల్ని చంపుకున్న వ్యక్తి, మహాన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన కోసం మనం ఏం చేయాలి? ఆయన కూడా స్వార్థంగా ఆలోచించాల. నాకు నేనే బతకపోయినా పర్లే, కానీ ఈ దేశంలో, ఈ భారతదేశంలో మనుస్మృతిలో నాలుకలు కోయబట్టి, రోడ్ల మీద నరికివేయబట్టి, గుడిలో ప్రవేశం లేనటువంటి, చదువు ఇవ్వనటువంటి ఈ భారతదేశానికి కనీసం మనుషులుగా గుర్తించలేని వ్యక్తులకి నేను స్వతంత్రం ఇవ్వాలనుకున్న వ్యక్తి డాక్టర్ అంబేద్కర్. జై భీమ్. ఎవరు స్వతంత్రం? ఆ ఈ భారతదేశంలో స్వతంత్రం లేని వ్యక్తులకి స్వతంత్రం కల్పించిన వ్యక్తి ఒక్కడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్. ఈరోజు క్రిస్టియన్ మహిళలు, హిందూ మహిళలు అంటే అలాగ అంబేద్కర్ గారికి తెలియదు, కానీ క్రిస్టియన్ బైబిల్ బైబిల్ పట్టుకుని చర్చిలకు వెళ్ళిపోతారు. చాలామంది పాస్టర్లు అంబేద్కర్ గురించి చెప్పడానికి అది చాలా ఇబ్బంది పడతారు. ఈరోజు మతం పేరుతో, కులం పేరుతో ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న, ఈ దేశంలో జరిగిన దమనకాండ అంతా ఇంత కాదు.
హిందువులకి క్రిస్టియన్స్ మధ్య గొడవలు, ముస్లింలు క్రిస్టియన్స్ మధ్య గొడవలు. ఈ దేశంలో, భారతదేశంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం పెట్టి దీన్ని సెక్యులర్ రాజ్యం కింద బాబాసాహెబ్ అంబేద్కర్ అని అంటాడు. ఈ దేశంలో ఎవడు ఎక్కువ కాదు, ఎవడ తక్కువ కాదు, ప్రతి ఒక్కడికి ఒకటే రాజ్యాంగం ఉండాలని రాసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయనే కనుక రాజ్యాంగం రాయకపోయి ఉంటే ఈరోజు దేశం తగలబడి ముక్కలు ముక్కలు అయిపోయేది. ఈరోజు దేశం మొత్తం కూడా అందరికీ హక్కులు కల్పించి సమానత్వం కల్పిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. దయచేసి ఇక్కడ హిందువులు ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి కూడా హిందూ క్రిస్టియన్స్ మరి ముఖ్యంగా చెప్పేదంటే క్రిస్టియన్ పాస్టర్స్ ఎవరున్నా సరే, క్రిస్టియన్ వ్యక్తులు ఎవరున్నా సరే, ఈ రోజు రోడ్ల మీదకి వెళ్ళి మీరు స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నారంటే, స్వతంత్రంగా మీ సువార్తను చేసుకుంటున్నారంటే దాని కాలం కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు ఆర్టికల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు రాజ్యాంగంలో మీకు హక్కులు కల్పించబట్టే మీకు స్వేచ్ఛ హక్కు కానీ, మత స్వేచ్ఛ హక్కు కానీ, స్వతంత్ర హక్కు కానీ మీకు ఇవ్వకపోతే మీ బతుకులు రోడ్డు అంటే ఈడ్చిచ్చి తన్నేవాళ్ళు కాదని మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు ఎవరికి చెప్పాలా? ప్రతి చర్చిలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చెప్పాలా? ఈరోజు రాజ్యాంగ రాజ్యాంగంలో మీ హక్కులు కల్పించకపోతే, నిన్న కాక మొన్న విజయవాడ నుంచి వరప్రసాద్ అన్న ఒక వ్యక్తి వచ్చాడు. వాళ్ళు రోడ్డు పక్క నుండి పాంప్లెట్లు పెట్టుకుని అడుగుతుంటే ఎవరో ఇద్దరు బీజేపీ వ్యక్తులు వచ్చేసి ఆయన్ని దాడి చేయడానికి వచ్చారు. అంటే ఎంత దుర్మార్గం! ఇలాంటి సిచ్యువేషన్లో ఈ భారతదేశంలో చాలా జరిగే ప్రమాదం ఉంది. ఇదంతా కూడా కులాలు కులాల మధ్య చర్చ పెట్టాం. కానీ దయచేసి మీ అందరికీ చెప్పేది ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం మన పిల్లలు కూడా తెలియజేయాలి. బాబాసాహెబ్ అంటే ఒక ఎస్సీ ఎస్టీలుగా కాదు, ఈ భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సంబంధించిన వ్యక్తే. ఈరోజు భారతదేశంలో ప్రతి వ్యక్తికి కూడా హక్కు ఇచ్చిన వ్యక్తే. ఆయన మాకు సంబంధించిన వ్యక్తి కాదు, మా కులం కాదు. ఆయన ఎక్కడ మహారాష్ట్ర కులంలో మారు కులంలో పుట్టాడు, ఏది ఎక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీలకి ఆయన ఆపాదించేస్తున్నారు. ఆయన ఏమో మా ఇంట్లో పుట్ల, మా కులంలో పుట్ల, ఆయన మా కులం కూడా కాదు. అలాంటి వ్యక్తిని ఒక కులానికి ఆపాది, ఎందుకంటే ఆయన మాకు ఇచ్చాడని కృతజ్ఞత భావం మేము మా భుజాల మీద వేసుకుని ఆయన మేము మోస్తున్నాం. దయచేసి మీరు చాలా తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఈరోజు భారతదేశంలో కూడా చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితులు మనం తెలుసుకోవాలంటే ప్రతి ఒక్క రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి, హక్కుల గురించి తెలుసుకోవాలి, మన స్వేచ్ఛ సమానతల గురించి తెలుసుకోవాలి. ఈరోజు వచ్చే రాలి ఎన్నికలు, ఎన్నికల్లో ఓటు హక్కు అనేది స్వతంత్రానికి ముందు భూస్వాములకి, మహిళలకు ఓటు లేదు, భూస్వాములకి, వేల ఎకరాలు ఉన్న వాళ్ళకి, ఇండస్ట్రీలు పరిశ్రమలు ఉన్న వాళ్ళకి ఓటు హక్కు ఉండేది. అలాంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేశాడంటే రాజ్యాంగంలో ప్రతి పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రతి పౌరుడికి ఓటు హక్కు కల్పించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్. ఆ ఓటును మనం ఈరోజు ఏం చేస్తామంటే వెయ్యికి, రెండు వేలకి, మూడు వేలకి అమ్మేసుకుని ఆ ఓటు ఎవరు ఇచ్చారమ్మా మనకి? భారత రాజ్యాంగం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించాడు. మీరు ఏ డిక్షనరీలు చూసినా, ఏ బుక్కులు చెక్కినా సరే ఓటు హక్కును కల్పించిన ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్. ఆ ఓటు హక్కు నమ్ముకుంటున్నారు. నేనేంటంటే డబ్బులు తీసుకోవద్దని చెప్పట్లే, ఎందుకంటే అవి మన మీద కష్టపడి సంపాదించిన డబ్బులు, మన డబ్బులే, ట్యాక్సుల రూపంలో తీసుకుని దొబ్బేసిన డబ్బులనే అందరు తీసుకుని డబ్బులు తీసుకోండి. కానీ ఎవరైతే మంచి వ్యక్తులను ఆ వ్యక్తులకు ఓటేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు.